హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఊరి సంగతులు అనే ఛానల్ ద్వారా ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చానండి. మరి ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మా పాఠశాల క్లాస్ రూమ్ గుర్తులు అనేటువంటి టాపిక్తో వచ్చానండి. క్లాస్ రూమ్ గుర్తులు అనేసరికి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆనందాన్ని ఇస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు తాలూకా స్కూల్ రోజులు తలుసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క క్లాస్ రూముల్లో వాళ్ళ వాళ్ళ యొక్క గుర్తులు అనేవి వాళ్ళకి ఎప్పుడు కూడా గుర్తుకు వస్తూనే ఉంటాయి. అవి తలుచుకుంటూ చాలా ఆనందానికి, ఆశ్చర్యానికి గురవుతుంటారండి. మరి అలాంటిది నేను కూడా నా క్లాస్ రూమ్లో స్కూల్లో జరిగినటువంటి ఒక క్లాస్ రూమ్ తీపి జ్ఞాపకాన్ని మీ ముందుకు తెచ్చాను. అలాగే ప్రతి ఒక్కరికి తీపి జ్ఞాపకాలు క్లాస్ రూమ్లో జరిగినటువంటి కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి. మీ రోజుల్లో, చదువుకున్న రోజుల్లో జరిగినటువంటి ఎలాంటి సిచ్యువేషన్స్ అయినప్పటికీ నాకు కామెంట్ రూపంలో పెట్టినట్టయితే నేను మీ మనోభావాలను కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను వీడియో చేసి పెడతాను. అలా చేయడం వలన మీకు హ్యాపీగా ఉంటుంది, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి నేను టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. మా పాఠశాల క్లాస్ రూమ్ గుర్తులు అన్నటువంటి ఈ టాపిక్లో మా స్కూల్లో చదివే రోజుల్లో మాకు ఒక అద్భుతమైనటువంటి తెలుగు టీచరు ఉండేవారండి. ఆయన పేరు రామాంజనేయులు గారండి. ఆయన తెలుగు పాఠాన్ని ఎంత చక్కగా పాడేవారంటే, తెలుగు పద్యాన్ని ఎంత చక్కగా పాడేవారంటే, ఆయన ఆ పద్యం అనేది ఒక రాగంతోనూ చాలా చక్కగా పాడేవారండి. ఆయన ఇంకా ఎక్కడ అట్లాంటి టీచర్సు మనం చూసుకున్నట్టయితే అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతుంటారండి. కానీ చాలామంది టీచర్స్ ఏంటంటే ఆ పద్యాన్ని చదువుకుంటూ పోతారండి. ఒక వచనాన్ని చదివినట్టుగా చదువుకుంటూ పోతారు. కానీ ఈయన అలా కాదండి.
అయితే నేను ఇప్పుడు మా తెలుగు టీచర్ గారు ఎలా పాడేవారో 10వ తరగతిలో పద్యభాగంలో ఉన్నటువంటి మాతృవేదన అనే పాఠం నుంచి నేను ఒక పద్యం పాడుతానండి, వినండి. ఇది ప్రళయాగ్ని ఓలె దశలల్లనగప్పగా విశ్వలింగముల్ వదలగవాయి సారథి జవంబునదిట వచ్చి నెమసేయదు సుతులారా ఈ బిలము నొయ్యద పోయు చురుంజు దీని గప్పెదా గణపాంసజాలము భీమసి కావలి దాకకుండగన్. ఆయన ఎంత చక్కగా పాడేవారంటే వినడానికి ఒక వినుసొంపుగా ఉండేదండి. అంత చక్కగా పాడేవారు ఆయన పద్యం. అయితే ఆయన పాఠం చెప్పేటప్పుడు ఏదైనా ఒక పద్యం తాలూకా తాత్పర్యం చెప్పేటప్పుడు దాని అర్థాన్ని ఎంత చక్కగా మాకు వివరించేవారంటే అలాగా మేము ఆ వింటూ వింటూ కాలాన్ని కూడా మర్చిపోయేవారు. టైం తెలిసేది కాదు. అయితే టైం ఎప్పుడు తెలిసేదంటే క్లాసు ఎండింగ్కి వచ్చినా కూడా మాకు తెలిసేది కాదు. నెక్స్ట్ పీరియడ్ తాలూకా టీచరు డోర్ తీసి కొట్టేటప్పుడు మాత్రమే అందరం ఆయన కాసి చూసేవాళ్ళు. ఆహా, క్లాస్ పీరియడ్ అయిపోయింది కదా అని అనుకునేవారు. ఆయన ఏం చేసేవారంటే క్లాస్ చెప్పేటప్పుడు ఆయన ఎప్పుడైతే డోర్ తీశారో ఈ క్లాస్ రూమ్లో జరుగుతున్నటువంటి టాపిక్ అనేది ఆ వచ్చినటువంటి టీచర్ మీదకి ఆ టాపిక్ వెళ్ళిపోయేదండి. ఎంత కామెడీగా అంత హాస్యాస్పదంగా ఉండేదంటే ఆయన కూడా చాలా నవ్వేవారండి. ఇదేంటిది టాపిక్ నా మీదకి వచ్చింది అనేసి, మా పీరియడ్ అండి బాబు, మేము పీరియడ్కి వచ్చానని చెప్పడానికి అని ఆయన అనేవారు. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే పోతే ఆయన ఆ పాఠంలో వచ్చినటువంటి సిచ్యువేషన్ ఆధారంగా ఒక సిచ్యువేషన్ చెప్తానండి. ఆయన ఎలా చెప్పేవారు అనేది. సిగ్గుకి మరియు మొహమాటంకి తేడా ఎలా చెప్పేవారంటే, సిగ్గుకి మొహమాటానికి తేడా ఎలా చెప్పేవారంటే, ఆయన సిగ్గు, మొహమాటం అనేది రెండిట్లకి కూడా అర్థం అనేది ఒకేలాగా వస్తుందండి. కానీ అది ఆ రెండు పదాల్లో మార్పు అనేది చాలా తేడా ఉంటుందండి. అర్థం అనేది చాలా తేడా ఉంటుందండి. మనం నిజ జీవితంలో వాడుతున్నటువంటి పదాలు అనేవి చాలా వేరు వేరు అర్థాలతో ఉంటాయి. కంపారిజన్ అనేది ఎలా ఉంటుందంటే, నేను చెబుతున్నాను వినండి. అయితే ఆయన ఎలా చెప్పేవారంటే, ఒకరోజు ఒక ఇంటికి, మన ఇంటికి చుట్టాలు వచ్చారనుకోండి. చుట్టాలు వచ్చినప్పుడు కూర్చొని భోజనం చేస్తున్నారు. భోజనం చేసేటప్పుడు ఏం చేస్తామండి? సాధారణంగా అందరం కూడా చుట్టాలు వచ్చారంటే వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తూ ఉంటాం. ఓ, చుట్టాలు వచ్చారంటే రకరకాల వంటకాలు, పిండి వంటలు చేసి వాళ్ళకి సకల సదుపాయాలతోనూ వాళ్ళకి మంచిగా వడ్డించి భోజనం అనేది చేయిస్తాం. అయితే ఆయన ఈ సిగ్గు మొహమాటం అనేది ఆ పదాలని ఏ విధంగా చెప్పేవారంటే, ఈ వచ్చినటువంటి చుట్టాలు కొంతమంది వస్తారు, కూర్చొని తింటుంటారు. నాయనా, నాయనా, తిన్నాయినా, వేసుకో, కొద్దిగా అన్నం వేసుకో, కొద్ది కూర వేసుకో, మొహమాటం వద్దు, నా దగ్గర నీకు ఎందుకు నాయనా మొహమాటం, నా దగ్గర నీకు ఎందుకు నాయనా మొహమాటం, తిన్నాయినా, నా దగ్గర నీకు ఎందుకు మొహమాటం అని అంటాం. కానీ సిగ్గు అనే పదం వాడితే ఎలాగుంటుందో చూడండి. అయితే మా మెస్ లీడరు క్లాస్కి మధ్యలో, పాఠం మధ్యలో వచ్చేవాడు. ఆడి గురించి ఎలా చెప్పేవారంటే, ఆయన, చూడండి, అందరూ కూడా ఈ స్కూల్ రోజుల్లో ఎంత బాగా చదివితే, ఎంత ఎక్కువ సమయం కేటాయించి చదివితే వాళ్ళు అంత మంచి ఉద్యోగాలు, ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేస్తారు. ఏంటి, బాగా చదవకపోతే వాళ్ళు, వాళ్ళకి ఏదైతే, ఏ విషయం మీద అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారో దానికి తగ్గట్టుగా, దానికి రిలేటెడ్గా వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తిలో స్థిరపడుతూ ఉంటారు అని చెప్పేవారు.